హలో ఎవ్రీవన్, ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇంకా ఫస్ట్ టైం నా వీడియో ఎవరు చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో చెప్పండి, చేసి పెడతాను. ఇంకా ఈరోజైతే మా ఇంట్లో bendakaya fry, వాటర్ లేకుండా జిగురు లేకుండా bendakaya curry ఎలా చేసుకోవాలనేది చెప్తాను. ఇంకా bendakaya అయితే శుభ్రంగా కడుక్కొని ఇంకా పక్కనైతే పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత అవి మంచిగా పీసెస్లా కట్ చేసేసుకొని ఇంకా పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్న తర్వాత పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసుకొని ఆ కడాయిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొద్దిగంత జీలకర్ర వేసుకొని ఇంకా bendakaya పచ్చిమిర్చి అనేది ఇంకా ఆయిల్ అయితే వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని మూత పెట్టకుండా ఇంకా ఫ్రై అనేది చేసుకోవాలి. అలా మంచి ఫ్రై చేసుకున్నాక ఒక 5 మినిట్స్ అది బాగా మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత ఇంకా దాంట్లో అయితే కొద్దిగంత టమాటా అనేది వేసుకొని ఇదంతా మీడియం ఫ్లేమ్ మీద చేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే ఏమవుతుందంటే ఆవిరితో వచ్చిన వాటర్తో జిగురు అనేది వచ్చేసి లై లై అయిపోయి కర్రీ అనేది టేస్ట్ అనేది ఉండదు, ఇంకా తినలేము. ఇంట్లో వాళ్ళైతే బాగా తిడతారు. ఇలా మూత పెట్టకుండా చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో కొద్దిగంత పసుపు, ఉప్పు, అల్లం పేస్టు వేసుకోవాలి. ఆల్రెడీ నేను పచ్చిమిర్చి వేసుకుంటున్నాను కాబట్టి కారం అయితే వేసుకుంటలేదు. మీకు పచ్చిమిర్చి వద్దంటే మీరు కారం వేసుకోవచ్చు, లేదంటే ఒక 2-3 పచ్చిమిర్చి కారం కూడా వేసుకోవచ్చు. ఎలాగైనా సరే టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఎప్పుడు పచ్చిమిర్చి వేసి చేస్తాను, ఎందుకంటే జొన్న రొట్టెలో మన కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది, రైస్లో అయినా జొన్న రొట్టెలో అయినా. ఇలా అన్నీ వేసిన తర్వాత ఇంకా కలిపేసుకొని మళ్ళీ మనము మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇదంతా మంట పెద్దగా పెట్టకూడదు, అలాగే సిమ్లో కూడా పెట్టకూడదు అనమాట. మీడియం ఫ్లేమ్లో చూడండి ఎంత మంచిగా మగ్గిపోయిందో. ఇలా కర్రీ అనేది మగ్గిపోయినాక నేనైతే అసలు వాటర్ అనేది యాడ్ చేయడం లేదు. ఇంకా దీంట్లో లాస్ట్కి కొత్తిమీర పుదీనా అనేది వేస్తున్నాను. మీరు కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత జీలకర్ర ఉంటే జీలకర్ర పౌడరు, అలా గరం మసాలా పౌడర్ వేసుకోండి. నేను అలాంటివి ఏమి వేయట్లేదు, సింపుల్గా ఇలా చేస్తున్నాను. పిల్లలు మేమైతే చాలా హ్యాపీగా తింటాము. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎంతో బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళైతే మిమ్మల్ని మెచ్చుకుంటారు. మరి ఫస్ట్ టైం నా వీడియో ఎవరు చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి కర్రీస్ కావాలో కామెంట్ చేస్తే నేనైతే చేసి పెడతాను. ఇంకా ఈ రోజైతే అస్సలు వాటర్ లేకుండా జిగురు లేకుండా బెండకాయ ఎమ్మి ఎమ్మి bendakaya curry అనేది రెడీ అయిపోయింది. ఇంకా ఫుల్ అయితే ఆకలేస్తుంది, ఇంకా తినేస్తాను.